సో ఇప్పుడు షర్మిల గారు అనే వ్యాఖ్యలకి సంబంధించి మీ ఉద్దేశం ఏంటి? పార్టీ
అసలు షర్మిల గారు ఒకటమ్మా, షర్మిల గారు telangana లో ఉనికి లేని యాత్ర, బునియాది లేని ఒక భవనం కట్టినట్టుగా నేను వర్ణిస్తా. బేస్లెస్ లే ఏదైతే ఈ ఈ భవనానికి ఉండవలసిన బేస్ ఉందో అది లేకుండా ఆమె చెత్తేస్తుంది.
మీరు చేసేది పాదయాత్రలు కాదు.
ఆమె ఆమె తన అన్నతోని ఆస్తి తగాదు ఉంటే తల్లి ఉంది కూర్చోబెట్టి చేసుకోవాలి. ఆ అన్నతోనే ఏమైనా విభేదాలు ఉంటే అక్కడనే ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రాల్లో మీరు పని చేసుకోవాలి. కానీ telangana లో వచ్చి మా ఆస్తి ఉన్న రాజశేఖర రెడ్డిని నీ తండ్రే, కానీ తండ్రి తనయ్య నిన్ను గౌరవిస్తాను తప్ప ఈ telangana సమాజం ఏదైతే అరవై సంవత్సరాల పోరాట వలసవాదుల మీద పోరాటం చేసినామో నువ్వు కూడా ఒక వలసవాదివే. ఇప్పటికీ నిన్ను telangana ప్రజలు మా బిడ్డ అని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను అనుకోరు. ఎందుకంటే నీ మూలాలు ఎక్కడున్నాయి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, ఎవరి చెల్లెలు, ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చెల్లెలు, ఈ రాష్ట్రంలో నీకున్న పనేందని అడుగుతున్నా. ఈ రాష్ట్రంలో నీకు రాజకీయ పార్టీ పెట్టుకునే స్వేచ్ఛ డెమోక్రసీలో ఎవరికైనా ఉంది, కానీ నీ రాజకీయ నీ రాజకీయ పార్టీకి ఇక్కడ మనుగడ లేదు, ప్రజల మన్నలు ఎట్టి పరిస్థితుల్లో పొందవన్న సంగతి ఈ సందర్భంగా నేను షర్మిల గారికి విజ్ఞప్తి చేస్తున్నా.
అండ్ షర్మిల గారు
కానీ తండ్రిని ఫోటోను ఉపయోగించుకొని నువ్వు రాజకీయం చేస్తే మాత్రం ప్రజలు మాత్రం నమ్మరు.
అండ్ షర్మిల గారు చెప్తున్నారు మీరు చేసే యాత్రలు పాదయాత్రలు కాదు. సో కొన్ని కొన్ని ట్రోల్స్ కూడా మనం చేసాం, పాదయాత్ర అంటే ఏంటి, పాదాల మీద చేసే యాత్ర, పాదాలతో చేసే యాత్ర అంటూ. సో మేం చేసేదే పాదయాత్ర, మీరు చేసేది అసలు పాదయాత్రే కాదు అంటూ revanth reddy గారి మీద దుమ్మెత్తి పోసిన సందర్భాలు చూసాం. దేన్ని పాదయాత్ర అంటారు? మీ మీ మీరేం చెప్తారు?
ఇది ఇది ఆమె చేసిన వ్యాఖ్యలు పూర్తిగా ఖండిస్తున్నామ్మా. ఆమె ఏ పాదయాత్ర చేస్తుంది? నేను ఈ సందర్భంగా అడగదలుచుకున్నా, నువ్వు ఒక ఇరవై లక్షలు పెట్టి ఒక కాన్వాయ్ పెట్టి నువ్వు పాదయాత్ర చేస్తున్నావు. నువ్వు అక్కడి నుంచి ఇక్కడ నుంచి మనుషులను తెప్పించుకొని telangana లో నీకు మనుషులే లేరు, telangana లో నీకు కార్యకర్తలే లేరు, telangana లో నీ పార్టీ ఉనికే లేదు. ఇవాళ మాకు డిజిటల్ సభ్యత్వం నలభై ఐదు లక్షల డిజిటల్ సభ్యత్వం మేడం. మా కార్యకర్తలు ప్రతి జిల్లాలో, ప్రతి కాన్స్టిట్యూన్సీలో, ప్రతి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి సాంప్రదాయేతర ఓటు వంద ఓట్లు ఒక ఊర్లో ఉంటే ముప్పై ఓట్లు మా కాంగ్రెస్ పార్టీ. ఇలా revanth reddy గారు పాదయాత్ర స్వచ్ఛందంగా పా పాదయాత్ర చేస్తారు, స్వచ్ఛందంగా ప్రజలు పాల్గొంటారు. నువ్వు మీరేం చేస్తారు? రోడ్ల పోటీ పాదయాత్ర చేస్తారు. revanth reddy గారి పాదయాత్ర అయితే పొలాలకు పోయి నాట్లేసి ఆ మహిళల కష్ట సుఖాల్లో పాలు పంచుకొని రేపు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ మహిళలకి కష్టాలు ఉండవు, మీకు ఉచితంగా ఎరువులు ఇస్తాం, మీకు ఉచితంగా వ్యవసాయానికి మద్దతు ప్రకటిస్తామని revanth reddy గారు పొలాలలో దిగి పాదయాత్ర చేస్తుండు. మీరెక్కడ చేస్తున్నారమ్మా షర్మిలమ్మ? రోడ్డు మీద బూట్లు వేసుకొని పోయి రా చేతులు ఊపితే ఓట్లు రాలేవు. కనుక ఇట్లాంటి హాస్యాస్పదమైన మాటలు మాట్లాడి నీవు నీవు దిగజారుతున్నావు తప్ప నీ పార్టీకి ఒరిగేది మాత్రం ఒక రూపాయి పని అయితే కాదు.
అండ్ రాజశేఖర్ గారు చాలా క్లియర్గా ఉండేరు ఉండేవారు కొన్ని ఉద్దేశాలలో. ఎట్టకేలకు ఏవైనా సరే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిని చేయాల్సిందే, ఆయన ఆ సీట్లో కూర్చోబెట్టాల్సిందనే ఒక కంకణం కట్టుకున్నట్లుగా మనం చూసాం. అండ్ రాష్ట్రంలో ఎటువంటి పథకాలు చేపట్టినా లేకపోతే ఎయిర్పోర్ట్ పెట్టారు, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని, అంటే కేంద్రంలో ఉన్న పెద్దల పేర్లు పెడుతూ, ఆ కుటుంబం యొక్క పెద్దల పేర్లు పెడుతూ ప్రతి పథకాన్ని నడిపించుకుంటూ వెళ్ళేవారు. బట్ ఇక్కడికి వచ్చేసరికి రెండు విధాలుగా విడిపోయారు. సో మీ మీరేం చెప్తారు?
ఇప్పుడు రాజీవ్ గాంధీ అంతర్జాతీయ airport, Nehru outer ring road, తర్వాత వివిధ జాతీయ నాయకుల పేర్లు పెట్టడంలో ఎలాంటి తప్పు లేదు.
Ring road, right.
అయితే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన వాజ్పేయి గారి పేరు మీద కూడా కొన్ని శంకుస్థాపనలు చేసారు, కొన్ని జరుగుతున్నాయి. రాజశేఖర్ రెడ్డి గారు నేను చేసిన అని చెప్పేసి ఆయన పేరు ఎక్కడ పెట్టలే.
అవును,
దేశంలో బలిదానమైన కుటుంబం ఎవరంటే గాంధీ ఫ్యామిలీ. గాంధీ ఫ్యామిలీ ఇందిరాగాంధీ ఎలా బలిదానమైంది? తూటాలకు, ముప్పై ఆరు తూటాలకు బలైంది. రాజీవ్ గాంధీ గారు ఎట్లా బలిదానమయ్యారు? ఒకరు సాయం చేస్తే బలిదానమయ్యారు. వాళ్ళ పేర్లు పెట్టడంలో తప్పేంది?
రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడూ ఆయన లాయల్టీని చూపిస్తూనే ఉండేవారు కాంగ్రెస్ పార్టీ పట్ల.
అవును, ఎస్, హండ్రెడ్ పర్సెంట్ లాయల్టీ చూపించాల్సిందే కదా. ఇప్పుడు నేనైనా చూపిస్తా. ఇలా నేను మా పిసిసి ప్రెసిడెంట్కి లాయల్టీ ఉంటా, శ్రీమతి సోనియా గాంధీ కూడా లాయల్టీ ఉంటా. నేను ఆ పార్టీని నమ్ముకున్నా, సిద్ధాంతాలు నమ్ముకున్నా, వాళ్ళ నాయకత్వాన్ని సమర్థిస్తున్నా, కాబట్టి వాళ్ళకి నేను లాయల్టీ ఉంటా. అట్లని చెప్పేసి నేను బలమైన నాయకుని కాబట్టి నా పేరే రాసుకోవాలని అనుకుంటే అది దురాశ అవుతుంది. ఈరోజు ఒకటమ్మా, నెహ్రూ గారు నవభారతం అనే నిదానంతో ముందుకు పోయారు. లాల్ బహదూర్ శాస్త్రి జై కిసాన్ జై జవాన్ అనే నిదానంతో ముందుకు పోయారు. శ్రీమతి ఇందిరాగాంధీ ఈ ప్రపంచ దేశంలోని అతి పవర్ఫుల్ అయిన ఉమెన్, ఉక్కు మహిళగా పేరుగాంచిన ఆమె గరీబీ హఠావ్ అనే పేరు మీద ముందుకు పోయింది. అటల్ బిహారీ వాజ్పేయి గారు నవ నవ తెల నవ భారతాన్ని ముందుకు పోయారు. రాజీవ్ గాంధీ గారు ట్వంటీ ఫస్ట్ సెంచరీని ముందుకు పోయారు. అదేవిధంగా ఇవాళ డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో ఇవాళ పది సంవత్సరాల కాంగ్రెస్ ప్రభుత్వము దేశం మన దేశాన్ని అగ్రదేశాల సరసన మన రూపాయిని ఎక్కడ కూడా తగ్గించకుండా ఈరోజు మరి మన భారతదేశం విలువ కాపాడారు. యాభై ఆరు పద్నాలుగు మంది ప్రధానమంత్రులు మన దేశాన్ని పాలిస్తే యాభై ఆరు వేల కోట్ల ధనం అప్పు చేస్తే, నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత హిందూ ముస్లింల మధ్యన భేదాలు విభజించి దానికి మూలకారుడైన అమిత్ షా, కరడుగట్టిన మరొక రజ్వీ, అభినవ రజ్వీ ఆయన ఏంది, దేశంలో బి కాంగ్రెస్ పార్టీ భిన్నత్వంలో ఏకత్వం తేవాలంటే వీళ్ళు భిన్నంగా భిన్నంగా చీల్చి హిందువులను ముస్లిం, సిక్కు, ఇసాయిలను చీల్చి రాజకీయ పబ్బం గడుపుతుంటున్న అమిత్ షా, నరేంద్ర మోడీ ఏమో లక్ష కోట్ల అప్పు చేస్తేనేమో అడిగేటోళ్ళు లేరు. పద్నాలుగు మంది ప్రధానమంత్రులు యాభై ఆరు లక్షల కోట్ల అప్పు చేస్తే ఇది భారతదేశాన్ని అగ్రదేశాల సరసన పెడుతుర్రా, అగ్రదేశాల అప్పుల సరసన పెడుతుర్రా అని నేను ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను.
సో కొంతమంది షర్మిల గారి విషయానికి వస్తే ఓట్లు చేల్చడానికే ఆమె పార్టీ పెట్టడం జరిగింది, telangana లో పాగా వేయడం కూడా జరిగింది అంటూ కూడా కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మీరేం చెప్తారు?
ఇప్పుడు ఒకటమ్మా, పార్టీ పెట్టుకోవడంలో ఎవరికీ అభ్యంతరం లేదు, అది మనకు రాజ్యాంగం కల్పించిన స్వేచ్ఛ. మనం మనం పోయి ఉత్తరప్రదేశ్లో కూడా పార్టీ పెట్టుకోవచ్చు, దానికి ఎవరికి అభ్యంతరం లేదు. కానీ మన ఎగ్జిస్టింగ్ ఎంతవరకు ఉందనేది మనం పరిశీలించుకోవాలి. మన నాయకత్వాన్ని ఎంతమంది అంగీకరిస్తారు, మన పట్ల ఎంతమంది సానుభూతి ప్రకటిస్తారు, మన పార్టీని ఎంతమంది నమ్ముతారు. ఇలా కార్యకర్తలు లేని పార్టీ అది, సభ్యత్వం లేని పార్టీ అది, ఒక నాయకురాలే తప్ప నాయకులు లేని పార్టీ అది. ఇలా మాకు ప్రతి నియోజకవర్గంలో ఐదు మంది నాయకులు ఉన్నారు. కానీ షర్మిల పార్టీకి ఏ నియోజకవర్గంలో ఒక బలమైన అభ్యర్థిని పేరు చెప్పగలుగుతారా? చెప్పలేరు, లేరు, క్యాండిడేట్లు లేరు. ఎందుకు లేరంటే ఆ పార్టీ మీద విశ్వసనీయత లేదు. షర్మిల గారు తిరుగుతుర్రు, ఎవరికి అభ్యంతరం లేదు, ఆమె ఆమె పాదయాత్ర ఆమె చేసుకుంటుంది. ఇప్పుడు బండి సంజయ్ పాదయాత్ర చేసుకుంటున్నారు, మేము పాదయాత్ర చేసుకున్నాం, ఎవరు పాదయాత్రలు వాళ్ళు చేసుకున్నారు. విమర్శించేటప్పుడు ఏం చేయాలంటే తన స్థాయిని ఎందుకు చూసుకొని విమర్శించాలి. ఇవాళ వైఎస్ఆర్సీపీకి telangana రాష్ట్రంలో ఏ రకంగా ప్రజలు పట్టం కడతారో ఒకసారి ఆలోచించాలి. షర్మిల గారు telangana ఉద్యమంలో ఎక్కడున్నారు? షర్మిల గారు ఏ నిరుద్యోగుల కోసం కొట్లాడారు? షర్మిల గారు ఏ నీళ్ళ కోసం కొట్లాడారు? షర్మిల గారు ఏ నిధుల కోసం కొట్లాడారు? ఎంతసేపటికి నేను సీఎం కావాలనే కాంక్షనే తప్ప, రాజ్యకాంక్షనే తప్ప telangana పట్ల కానీ, telangana విద్యార్థుల పట్ల కానీ, telangana నిరుద్యోగుల పట్ల కానీ, telangana రైతుల పట్ల కానీ, telangana రైతుల ఎంఎస్పి మీద కానీ, అదేవిధంగా ఢిల్లీలో ఆ రోజు కేంద్ర ప్రభుత్వము telangana రైతులను వంచించి మరి ఎంఎస్పి వేయకుండా ఎంతో రైతులు మరి కల్లాలలో కాపురం కల్లాలలో మరి తను చాలిస్తున్న సమయంలో ఈ షర్మిల గారు ఎక్కడున్నారని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తాను.
రైట్.
రెండవది రెండవది విద్యార్థుల పట్ల మీకు అవగాహన లేదు, రైతుల పట్ల అవగాహన లేదు, మహిళల పట్ల ఏ మహిళ ఎక్కడ ఏమవుతుంది లేదు. మొత్తం telangana జీవన శైలి మీద, ముప్పై రెండు జిల్లాల జీవన శైలి మీద ఆమె ఒక పది నిమిషాలు ఒక వ్యాసం రాయమనురి, మీరు ఏది చెప్తా తింటారు. ఆమెకు పట్టే లేదు. శ్రీశైలం ప్రాజెక్ట్ ఎక్కడుంది తెలియదు, నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ ఎక్కడ ఉంది, జూరాలు ఎక్కడ ఉంది, మినిమా శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఎట్లా ఉందో, లోయర్ మానేరు డ్యామ్ ఎక్కడ ఉందో తెలియదు, నా మహబూబ్ నగర్ దగ్గర, నా ఖమ్మం దగ్గర, ఆలంపూర్ నుంచి ఆ ఆదిలాబాద్ వరకు ఎన్ని మండలాలు తెలియని ఆమె గురించి మేము మాట్లాడడం దౌర్భాగ్యం.
Yes, thank you so much.